మహారాజ్ గారి 86వ
Incoming voice.
జయసింగ్ సార్ ఎక్కడున్నా దానికి విచ్చేసిన మీకు అందరికీ పేరు పేరున ఈ నేల మీద పుట్టి ఈ మొత్తం ప్రపంచం ఇది మన అందరి కార్యక్రమము సులువుగా వస్తుంది. దయచేసి ఆ మొత్తం ఇవాళ ఈ రోజు ఆ మొత్తం తత్వము ఎంతో బాగా ఐదవ మరియు ఉత్సాహ కమిటీ సభ్యులు మా కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చేస్తున్నారు.
సేవాలాల్ మహారాజ్ की
అత్యంత భక్తుల సభ్యులంతా కూడా ఈశ్వర్ సింగ్ మాజీ కేంద్ర మంత్రి వర్యులు జై జై సేవాలాల్. దయచేసి కొంతమంది మిత్రులు కొబ్బరికాయలు వాళ్ళు రండి అందరూ. గౌరవ కలెక్టర్ ఇది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి కార్యక్రమం ఇది. దయచేసి అందరూ కూడా కొంచెం పక్కకు జరగాలి. ఒకేసారి కష్టకష్టంగా ఉంది. ఇది మన కార్యక్రమం కాబట్టి మనము అతిథులు అట్లానే ఉత్సవానికి నిర్వాహకులంతా కూడా ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మన జయసింగ్ గారు పొడుపుగా నిర్వహిస్తున్నారు.
जय बोलो सेवालाल महाराज। चित्त काम पतो करेस, कवड़ो साई बाल बच्चा साई, बापू वेल वतने मा साई वेतानी बापू तार पूजा में फूल करे।
जय बोलो सेवालाल महाराज की जय। जय मेरा मायाड़ी की जय। मेरा मायाड़ी की जय। जय बोलो सेवालाल महाराज की
ఈరోజు సేవాలాల్ జయంతి సందర్భంగా అధికారికంగా ఈ ప్రోగ్రామ్ మనం కాన్స్టిట్యున్సీ వారీగా నిర్వహిస్తున్నాము. ఈరోజు ఇంత చక్కగా వరంగల్ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో మనము శ్రీ సంత్ సేవాలాల్ జయంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే ఈ పెద్ద పండుగ మనకి ఏదైతే ఉందో, సంత్ సేవాలాల్ చెప్పిన ఉద్దేశాలు, సోషల్ సర్వీస్ అనేది ప్రజలకి సేవ, అలానే మన ఫారెస్ట్ ప్లస్ నేచర్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళేది, ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకొని మనం సొసైటీలో ముందుకెళ్ళాలనేది రిక్వెస్ట్ చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకేనా? ఈరోజు హనంకొండ జిల్లాలో వరంగల్ వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో శ్రీ సంత్ సేవాలాల్ జయంతి మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక్కడ కమిటీ ఏర్పాటు చేసుకొని, అలానే అందరూ పెద్దలందరినీ పిలుచుకొని ఇక్కడ మనము సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ ప్రతిసారి మనము సంత్ సేవాలాల్ గారు ఇచ్చిన మెసేజ్ అనేది సోషల్ సర్వీస్ అవ్వచ్చు, మన న్యాచురల్ ఎన్వైర్న్మెంట్, ఫారెస్ట్ ప్రొటెక్ట్ చేసుకోవడం అవ్వచ్చు, అండ్ ఆల్ సామాజిక వర్గాల కోసం, ఈక్వాలిటీ కోసం ఏదైతే ప్రీచ్ చేశారో ఆ ఐడియల్స్ని గుర్తుపెట్టుకొని మనం ఈ సెలబ్రేషన్ అనేది చేసుకోవడం జరుగుతుంది. Both Warangal West constituency and Parkal కాన్స్టిట్యుయెన్సీస్లో committees ఏర్పాటు చేసుకొని మనం అధికారికంగా ఈ ప్రోగ్రామ్ అనేది నిర్వహిస్తున్నాం. Thank you.
చూడండమ్మా.